నా జన్మభూమి ఎంతో అందమైన దేశము అని I think Nageswararao గారు వారి యొక్క పాటలో ఘంటసాల గారు పాడడము మీరు చాలా మంది అది మూవీలో చూసుంటారు. నేనైతే నా చిన్న కాలంలో ఆ సాంగ్ విన్నాను. ఎస్, నా దేశము చాలా గొప్ప దేశము. ఆమేన్, హల్లెలూయా. My country, నా భారతదేశం చాలా గొప్ప దేశం. నా భారతదేశం పుణ్యభూమి అనే మాట ఉంటుంది. అలాగే నా భారతదేశానికి వేద భూమి అని కూడా అంటారు. నా భారతదేశం చాలా గొప్పది. ఎందుకనంటే నా భారతదేశం యొక్క గొప్పతనం కోసం ఒక విషయాన్ని నేను చెప్తాను. ప్రాచీన దినాలలో ప్రపంచ దేశాలలో ఉన్న ప్రజలు ఇంకా నాగరికత ప్రారంభము దినాలలో వారు వస్త్రాల కోసము, ఆహారం కోసము, ఇంకా వేరు వేరు విషయాల కోసము ప్రపంచ దేశాలన్నీ పరిశోధన పరిశీలన చేయడం మొదలుపెట్టిన ఆ దినాలలో నా భారతదేశంలో ఏం మొదలైందంటే, దేనికోసం పరిశీలన చేయడం మొదలుపెట్టారంటే సర్వసంగ పరిత్యాగులై దైవాన్వేషణ మొదలుపెట్టిన ఎంతో మంది మహర్షులు ఈ గడ్డ మీద పుట్టారు. దేవుడికి మహిమ కలుగును గాక. అందుచేతనే నా భారతదేశం అనేది చాలా గొప్పది. నేను మరొక విషయం చెప్తాను. స్వామి వివేకానంద గారు ఏం చెప్తూ ఉండేవారంటే, ప్రపంచంలోనే ఒకవేళ భారతదేశం లేకపోతే ఆధ్యాత్మికత విషయములో ప్రపంచము అంధత్వంలోనికి వెళ్ళిపోయే పరిస్థితి ఉండేది అని ఆయన చెప్తారు. నేను ఖచ్చితంగా ఆ మాటతో కొంతవరకు ఏకీభవిస్తాను. ఎస్, ఎందుకనంటే భారతదేశంలో చాలా గొప్ప దైవభక్తి ఉన్నది. భారతదేశం అనేది చాలా చిన్న విషయం కాదు. భారతదేశానికి తెలిసిన ఈ యొక్క స్పిరిచువల్ నాలెడ్జ్ అనేది ప్రపంచంలో చాలా దేశాలకు తెలియదు. ఇక్కడ మరొక విషయం చెప్తాను. బైబిల్ ప్రపంచ దేశాలలో ఎవరికైనా బాగా అర్థమవుతుంది అని అంటే ఫస్ట్ ఇశ్రాయేలులకు అర్థమవుతుంది. The second place అంటే ఇశ్రాయేలుల వలె ప్రపంచంలో ఎవరికైనా బైబిల్ అర్థమవుతుంది అని అంటే అది నా భారతదేశానికే. దేవుడికి మహిమ కలుగును గాక. బైబిల్లో దేవుని వాక్యము అని బైబిల్ పరిచయం చేస్తుంది. ఆయన వాక్ అయి ఉన్నాడు, ఆయన వాక్యమై ఉన్నాడు. ఇదే విషయాన్ని మన భారతీయులకు ఇంతకు ముందే తెలుసు. మన భారతీయులను మనం ఒకవేళ అడిగినట్లయితే, భారతదేశంలో ఉన్న పండితులను, గొప్పవారిని ఎవరినైనా అడిగితే అసలు ప్రారంభం ఏమిటి, ప్రారంభంలో ఏమి ఉండేది అని అడిగితే వారు చెప్తారు ఓం ప్రథమం అని అంటారు. అంత మాత్రం కాదు, మనకు ఒక ట్రెడిషన్, ఒక అలవాటు ఉంటుంది. సాధారణంగా హైందవ సహోదరులు ఒక ఉత్తరం రాయాలన్నా, ఒక పుస్తకం రాయాలన్నా ప్రారంభంలో ఏం చేస్తారు? ఓం అని వేస్తారు. What is that Om? Om అంటే ఏమిటంటే స్వామీజీ చెప్పారు, ఓం అని అంటే అది నాదము, అది శబ్దము, అది దేవుని శబ్దం. ఇందాక నేను చెప్పినట్లుగా దేవుడు శబ్దముగా ఉన్నాడు అని స్వామీజీ గారు కూడా చెప్తారు. అంటే బైబిల్ ఏం చెప్తుంది? దేవుడు వాక్యముగా ఉన్నాడు. అలాగే వేద గ్రంథాలు కూడా చెప్తున్నాయి దేవుడు శబ్దముగా ఉన్నారని. మనము అథర్వ వేదం చదివితే చాలా అద్భుతమైన శ్లోకం కనబడుతుంది. అసలు ప్రారంభంలో వాక్యము పుట్టిందంట.
దేవునిలో నుండి వాక్కు జనించి ఆ వాక్యమే సకల భువనాలను సకల సృష్టిని సృష్టించినది అని అథర్వ వేదములో రాయబడింది. ఆ తర్వాత అంటాడు, ఆ వాక్యమే యజ్ఞ స్వరూప గోవు అవుతున్నది అని అంటాడు. ఆ వాక్యమే యజ్ఞ స్వరూప గోవు అవుతున్నది అంటే ఆ వాక్యమే సమస్తాన్ని సృష్టించినది, ఆ వాక్యమే యజ్ఞ పశువుగా వస్తున్నది అని అథర్వ వేదంలో రాయబడింది. అంత మాత్రం కాదు, ఇంకా వేదాలలోనికి భారతదేశ గ్రంథాలలోనికి కొంచెం లోతుగా వెళ్తే బైబిల్ ఏం చెప్తుంది? దేవుడు కుమారుడు అని చెప్పబడుతుంది. మనం కీర్తన 2 అధ్యాయం 12 వచనం చదివితే కుమారుని ముద్దు పెట్టుకొనుడి, లేని ఎడల ఆయన కోపించును అని బైబిల్ చెప్పింది. యేసుప్రభు వారు యోహాను సువార్తలు ఏం చెబుతారు? కుమారుని యందు విశ్వాసం ఉంచువాడే నిత్య జీవం గలవాడు, కుమారుని యందు విశ్వాసం ఉంచిన వాని యందు దేవుని ఉగ్రత నిలుస్తుండయి అని యేసుప్రభు వారు చెప్పారు. సేమ్ ఇదే విషయం నా భారతీయులకు కూడా ఇంతకుముందు దేవుడు తెలియజేశాడు. అపుత్రస్య గతిర్నాస్తి అని గరుడ పురాణంలో రాయబడింది. మనకు అష్టాదశ పురాణాలు, 18 పురాణాలు, అందులో గరుడ పురాణము, గరుడ పురాణంలో అపుత్రస్య గతిర్నాస్తి అన్నారు పెద్దలు. అంటే అర్థం ఏంటి? If there is in son, అక్కడ కుమారుడు లేకపోతే అక్కడ వాళ్లకు గతి లేదు. అయితే మన వాళ్ళు దాన్ని సరిగ్గా అర్థం చేసుకోలేదు. మనం ఏం అర్థం చేసుకున్నామంటే, మనకు పుట్టే అంటే భార్యాభర్తలకు పుట్టే పిల్లలు ఉంటారు కదా, వాళ్ళలో కొడుకు లేకపోతే మనకు స్వర్గం లేదు అని అనుకొని, ఎందుకంటే కుమారుడు పుత్రుడు అంటే పున్నామ నరకం నుంచి తప్పించువాడు, అందుచేతనే ఈ కొడుకు పుడితే ఇతడు నన్ను నరకం నుంచి తప్పిస్తాడని ఫీల్ అయ్యి పుడుతున్న ఆడపిల్లల్ని చాలామంది ఏం చేసేవారు ఆ దినాల్లో చంపేసి కొడుకు పుట్టినంత వరకు చాలా ప్రయాసలు పడేవారు. అయితే ఇక్కడ ఒక మాట చెప్తాను, మనకు పుట్టే ఈ మగపిల్లలు నిజంగా స్వర్గానికి తీసుకుని వెళ్తారా అని అంటే, అసలు భూమి మీద వారు మనకు స్వర్గం చూపించకుండా నరకం చూపించే పరిస్థితులు ఈనాడు ఎంతోమంది తల్లిదండ్రులకు ఉన్నాయి. ఇదిగో మా వాడు ఉన్నాడు కానీ వాడు మాట వినడండి. ఇంకా చెప్పాలంటే సాధారణంగా ప్రస్తుత పరిస్థితులు బట్టి చూస్తే కొడుకుల కంటే కుమార్తెలు కొంచెం త్వరగా లోబడతారు. అయితే నేనేమి కొడుకులకు నేను పక్షపాతం కాదు, లేకపోతే కుమార్తెలకు పక్షపాతం కాదు, సందర్భం బట్టి చెప్తున్నాను. అయితే ఇక్కడ ఉన్న ఈ విషయము మన మనుషులకు పుట్టే ఈ మానవ పిల్లల కోసం కాదు, మనకు గతి ఇచ్చే ఒక పుత్రుడు వస్తాడు. కుమారుడైన పదం సాంస్క్రిట్ వర్డ్, మన సంస్కృతం నుంచి చాలా పదాలు తెలుగులోనికి తీసుకున్నాము. అలాగే కుమారుడు అని అంటే అర్థము, దాన్ని సంధి విడదీస్తే కుమ్ ప్లస్ హరుడు, హరుడు అంటే హరించువాడు. కుమ్ ప్లస్ హరుడు అంటే కుమ్ అంటే పాపం వస్తుంది, కు అంటే కుచ్చితంబులు, కుచ్చితంబులు అంటే దోషములు, ఇంకా శాపములు, అంటే శాపములను పాపములను దోషములను హరించేవాడే కుమారుడు. ఆ కుమారుడు, ఆ పుత్రుడు మన బ్రతుకులు లేకపోతే మనకు గతి లేదు అని మన ప్రాచీన గ్రంథాలు కూడా చెప్పే. అంటే ఈ ఇన్ఫర్మేషన్ మనకు కూడా దేవుడు ఇచ్చాడు. దేవుడికి మహిమ కలుగును గాక. అంత మాత్రం కాదు, బైబిల్లో దేవుడు యజ్ఞమవుతాడు, యాగమవుతాడు. ఆయన యాగ ఫలము ద్వారానే మనం నూతన సృష్టిని పొందుకుంటాము అని బైబిల్ చెప్పింది. కాబట్టి క్రీస్తు యేసునందున్నవారు నూతన సృష్టి, పాతవి గతించెను, సమస్తము నూతనమాయనని బైబిల్ చెప్పింది. సేమ్ అదే విషయం మీరు ఋగ్వేదానికి వెళ్తే ఋగ్వేదం 10వ మండలంలో పురుష సూక్తం ఉంటుంది. అక్కడ ఒక ఆయన కనబడతాడు. ఆయన ఎవరంటే ఆది సంభూతుడు. మీరు వేదాసు ఇంట్రెస్ట్ ఉన్నవారు వేదాలు చదవండి. వేదాలు నేను మరలా చెప్తాను, ప్రతి దేశస్థుడు మతస్థుడు ఏం చేయాలంటే వారి వారి మత గ్రంథాలను ఫస్ట్ చదవాలి. క్రైస్తవుడు బైబిల్ చదవాలి, ముస్లిమ్స్ ఖురాన్ చదవాలి, హైందవులు వేదాలు అష్టాదశ పురాణాలు చదివితే అందరికీ దొరికిపోయే సత్యదేవుడు ఒకే ఒక్కడు, ఆయన నజరేయుడైన యేసుక్రీస్తు. ఆయన మాత్రమే దొరుకుతాడు, ఎందుకంటే ఉన్నోడు ఆయనే. ఇక్కడ ఆలోచన చేస్తే ఋగ్వేదంలో ఆది సంభూతుడు ఉంటాడంట. ఆది సంభూతుడు ఏంటి? సేమ్ the word, అదే పదం బైబిల్లో కనబడుతుంది. హెబ్రీ పత్రికలో ఆది సంభూతుడు అనే మాట. What is the meaning of ఆది సంభూత అంటే ఫస్ట్ బోర్న్, మొదట పుట్టినవాడు. బైబిల్లో చాలా విషయాలు బైబిల్ తెలిసిన వారికి మనకు తెలుసు. యేసుప్రభు వారు మొదట పుట్టినవాడు, జన్మ లేనివాడు. యేసుప్రభు వారికి పుట్టుక లేదు మరియు పుట్టుక ఉన్నది. అలాగే భూలోకంలో పుట్టాడు. మీరు వేదాల్లో చదివితే అగ్నిదేవుడు ఉంటాడంట. అగ్నిదేవుడికి పుట్టుక లేదు అని వేదం చెప్తుంది. మరలా అగ్నిదేవుడు పరలోకంలో స్వర్గంలో ఒకసారి పుట్టాడు అని వేదం చెప్తుంది. మరలా అగ్నిదేవుడు భూమి మీద కూడా పుట్టాడని వేదం చెప్తుంది. అంటే పుట్టుక లేనివాడు పుట్టుచున్నాడు అని అగ్నిదేవుని కోసము వేదం చెప్పింది. బైబిల్లోకి వస్తే దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు, ఆయనకు పుట్టుక లేదు, ఆయన పరలోకంలో జన్మించాడు, ఆయన భూమి మీద కూడా మనుష్యుడిగా జన్మించాడు. అంటే ఎంత క్లియర్గా కనెక్ట్ అవుతుందో చూడండి. అంటే ఒకవేళ యాదృచ్ఛికంగా కనెక్ట్ అయిపోయి ఉండొచ్చు పాస్టర్ గారు అని అనుకోవడానికి ఒకే ఒక మ్యాటర్, ఒకే ఒక కాన్సెప్ట్ అనుకోండి, యాదృచ్ఛికంగా అలా కనెక్ట్ అయిపోయి ఉంటుంది అనుకోవచ్చు. కానీ ఒకటి కాదు, రెండు కాదు, కొన్ని వందల ప్రవచనాలు, వందల ఇన్సిడెంట్స్ అన్నీ కూడా కనెక్ట్ అయిపోయాయి. అంత మాత్రం కాదు, ఋగ్వేదం చెప్పాను కదా, ఆది సంభూతుడు కోసం ఏమని రాయబడి ఉంటుంది అంటే ఆది సంభూతుడు పుట్టాడంట, పుట్టి ఆయన యజ్ఞం అవుతాడు అని ఋగ్వేదంలో రాయబడింది. ఆది సంభూతుడు బలి అవుతాడు, ఆ బలి ఫలం వలన, ఆ యొక్క బలి యజ్ఞం వలన ఆయన సృష్టిని చేస్తాడు అని ఋగ్వేదం చెప్తాది. ఆ ఆది సంభూతుడుకున్న మరొక పేరేంటో తెలుసా? విరాట్ పురుషుడు. మన క్రికెట్ ఉన్న వారికి, క్రికెట్ తెలిసిన వారికి విరాట్ కోహ్లీ తెలుసు. What is the meaning of Virat అంటే, విరాట్ పురుషుడు అంటే దేవ మనుష్యుడు. ఆయన దేవుడు మరియు ఆయన మనుష్యుడు. విశ్వ చరిత్రలో మానవ జాతి కోసం యజ్ఞమైన విరాట్ పురుషుడు. If you want to search, ఒకవేళ మనము పరిశీలన చేస్తే, నేను చాలా స్పష్టంగా చెప్తున్నాను, చాలా వినమ్రంతో చెప్తున్నాను, చాలా సత్యాన్ని అందరికి అర్థం అవ్వాలి అని చాలా క్లియర్గా చెప్తున్నాను. మానవ జాతి చరిత్రలో మానవ జాతి కోసం యజ్ఞమైన విరాట్ పురుషుడు అనగా దేవుడు మరియు మనుష్యుడైన ఏకైక వ్యక్తి కేవలము నజరేయుడైన యేసుక్రీస్తు మాత్రమే. మరొక పురాణము భవిష్య పురాణం. ఈ భవిష్య పురాణంలో ఒక మాట రాయబడి ఉంటది, ఈసాపుత్రం చమాం విద్ధి కుమారి గర్భ సంభవం. కుమారి గర్భ సంభవం, ఈసాపుత్రుడు వస్తాడు, ఆయన కుమారి గర్భ సంభవం అంటే కుమారి అనగా పెండ్లి కాని స్త్రీ, పెండ్లి కాని స్త్రీ గర్భములో ఆయన పుడతాడు, ఆయన ఈసాపుత్రుడు అని భవిష్య పురాణం చెప్పింది. మన దేవుడు ప్రేమ కలిగిన వాడు, ఆయన అందరి వాడు, ఆయన మనలో ఎవనికి కూడా దూరముగా ఉండువాడు కాడు అంటాడు పౌలు మహాశయుడు అపొస్తలుల కార్యం 17 అధ్యాయంలో. ఆయన నీకు కానీ ఎవరికి కానీ దూరంలో ఉండాలనుకోడు, ఆయన అందరినీ దగ్గరికి చేర్చుకోవాలని ఆశపడతాడు. కాబట్టి ఆయనను గురించిన సమాచారం అందరికీ ఆయన తెలియజేశాడు, నా దేశానికి కూడా తెలియజేశాడు. అయితే ఆ వేదములలో ప్రాచీన దినాలను ఈ రీతిగా తెలియచేయబడింది. అంత మాత్రం కాదు, యేసు ప్రభు ఈ లోకానికి వచ్చిన తర్వాత ఆయన శిష్యులను తలో దారి పంపించాడు, ఈ సమాచారం అందరికీ తెలియచేయండి అని. వారిలో ఒకడు తోమా, అపోస్తలుడైన తోమా ప్రారంభ శతాబ్దంలోనే, అంటే ఇప్పటికి 2000 సంవత్సరాల క్రితమే ఇదే భారతదేశానికి యేసుక్రీస్తు సువార్తను తీసుకొని రావడం జరిగింది. అంటే క్రైస్తవ సువార్త ముందే అంతర్గర్భముగా, అంతర్లీనముగా ప్రాచీన గ్రంథాల్లో రాయబడింది. బహిర్గతముగా అపోస్తలుడైన తోమా ద్వారా 2000 సంవత్సరాల క్రితము వచ్చింది. మరలా చెప్తున్నా, 2000 సంవత్సరాల క్రితం. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే నౌ డేస్ కొంతమంది తెలియని వారు, సరిగ్గా జ్ఞానం లేని వారు, అవగాహన రాహిత్యం కలిగిన వారు ఏమని మాట్లాడుతున్నారంటే, యేసుప్రభు అంటే బ్రిటిష్ వాళ్ళ మతము, అమెరికాల మతము, బ్రిటిష్ వాడు తీసుకుని వచ్చాడు అని మాట్లాడు. బ్రిటిష్ వాడు మహా అయితే 400-300 సంవత్సరాల క్రితం వచ్చాడు, అంతేకాని క్రైస్తవ సువార్త 2000 years ago, 2000 సంవత్సరాల క్రితమే నా భారత గడ్డ మీద అడుగుపెట్టింది. అంతకుముందే ప్రాచీన గ్రంథాలలో యేసుక్రీస్తుని సువార్తను చాలా ప్రస్ఫుటంగా దేవుడు లిఖించాడు. అంటే యేసయ్య నా దేశాన్ని కూడా ఎంతో ఎక్కువగా ప్రేమిస్తున్నాడు. ఒక మాట చెబుతాను, ప్రారంభ దినాల్లో ఎప్పుడైతే తోమా వచ్చి సువార్త ప్రకటించాడో, మొట్టమొదటిగా భారతదేశంలో సువార్త నమ్మిన వారు ఎవరో తెలుసా? తమిళ బ్రాహ్మణ్స్. తమిళ బ్రాహ్మణులు మొట్టమొదటి సువార్త నమ్మారు. If you go to Tamil Nadu లేకపోతే చెన్నై, మనం ఇప్పుడు ఒకవేళ వెళ్ళినట్లయితే ఇప్పటికి కూడా మార్తోమా క్రిస్టియన్స్ ఉన్నారు. వాళ్ళని అడుగుదాం, మీరు ఎవరేంటంటే మేము బ్రాహ్మణ్స్ అంటారు. మరి మీరేటి యేసుప్రభు నమ్ముకున్నారంటే ఇప్పుడు కాదండి బాబు, 2000 సంవత్సరాల క్రితమే మేము నమ్ముకున్నాం. ఎలా అంటే మా పూర్వీకులకు అపోస్తలుడైన తోమా వచ్చి సువార్త చెప్తే మా వాళ్ళు మారారు అని చెప్తారు. అంటే క్రైస్తవ్యం భారతదేశంలోనికి నిన్న మొన్న వచ్చింది కాదు, తోమా ద్వారా 2000 సంవత్సరాల క్రితం బహిర్గతంలో వచ్చింది. అంతకుముందే వేద గ్రంథాలలో, ప్రాచీన గ్రంథాలలో హిడెన్గా, లోపల భావగర్భితంగా వ్రాయబడి ఉన్నాయి. నేను ఎందుకు చెప్తున్నానంటే యేసుక్రీస్తు గురించిన సత్యాలు దేవుడు అందరికీ తెలియజేశాడు.